నమస్తే, welcome to S8 news. Kakinada జిల్లా సామర్లకోట జగనన్న కాలనీలో మంచినీటి కొరత. పట్టణ శివారు రాగంపేట రోడ్డు నందు గల జగనన్న కాలనీలోని గృహాలు నిర్మించుకున్న కాలనీ వాసులకు గత 3 రోజులుగా ట్యాంకుల ద్వారా వచ్చేటువంటి కుళాయి నీటిని విడుదల చేయడం లేదని, త్రాగడానికి మంచినీళ్లు లేక మంచినీటిని కొనుక్కొని తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 3 రోజులుగా మంచినీటిని విడుదల చేయడం లేదని, మంచినీరు అందకపోవడం వల్ల కాలనీ వాసులు ఆర్ఓ ప్యాంట్లు వద్దకు వెళ్లి నీటిని కొనుగోలు చేయవలసిన దుస్థితి ఏర్పడుతుందని, నీటిని విడుదల చేసేటువంటి వ్యక్తి మోటార్కి తాళం వేసుకుని పోవడంతో కాలనీ వాసులు మోటార్ని ఆన్ చేసే అవకాశం కూడా లేకుండా పోతుందని, దీంతో మంచినీరు లేక కాలనీ వాసులు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, గార్డెన్లోని మొక్కలకు నీరు సరఫరా చేసే వ్యక్తి గ్రామస్తులకు మంచినీటిని ఎందుకు అందించడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు దారి లేదు. అదిగోండి మా ఇంటి మీదుగానే వెళ్తారు, ఆ రాయి మీదుగా. బళ్ళు కూడా అటే వెళ్తున్నాయి. కొలాయి కొలాయి దేనికండి? మొక్కలకి తడుపుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన. అదేమంటే మొక్కలకు మాత్రం మాకు సంబంధం, దీనికి లేదు అంటున్నాడు ఆయన. మీరు ఏదన్నా చేసుకోండి అని చెప్తున్నాడు ఆయన. ఫోన్ రోజుకు 8 సార్లు చేస్తాం.
అతను కాదండి, మామూలుగా చెప్పండి.
రారు కదా, ఫోన్ చేస్తామండి, వస్తున్నా అంటారు పాపం ఆయన.
ఫోన్ ఎత్తట్లేదండి.
వస్తారు, ఫీజులు ఎవరి పైకి వెళ్ళారో కూడా ఆయనకే తెలియదు.
చూసుకొని బాగుపోయానండి.
తాళాలు వేస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంతవరకు ఫోన్ చేస్తామండి మేము? ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్ళు లేవు కానీ మొక్కలకి నీళ్ళు కావాలా? ఉన్న వాళ్ళకి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అన్నా ఇవ్వాలి కదా, అది కూడా ఉండదు. రోజు డైలీ ఫోన్ చేసుకోవాలి. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తే అప్పుడు వస్తారు, చూసి వెళ్తారు. మళ్ళా ఇదిగోండి ఉదయం ఫోన్ చేసాం, ఇప్పటి వరకు వాటర్ లేదు.
ఒకసారి.
3 రోజులు అయిందండి ఇప్పుడు వాటర్ రాక.
నిన్న నుంచి
హ్మ్.
3 రోజులు బయట నుంచి మోసుకొచ్చుకుంటాం. మొక్కలకు మాత్రం రోజు ఉదయం పూట సాయంత్రం పూట తడుపుకొని వెళ్ళిపోతాడు ఆయన. అదిగోండి కొలాయిలు ఇచ్చారు, ఎందుకు పని చేయవయ్యి. గొయ్యి తీపించుకుంటున్నాం మేము వాటర్ కోసం. అసలు రాదండి వాటరు. ఇక్కడ ఫుల్గా వస్తుంది, అక్కడ సన్నగా వస్తుంది అది.
హ్మ్.
అందుకని మా సొంతంగా మేమే గొయ్యలు తీపించుకుంటున్నాం. ఇప్పుడు నీళ్ళు రావట్లేదండి. ఉదయం ఫోన్ చేస్తే ఇప్పుడు వరకు గతిలేదు నీళ్ళకి. 3 రోజులు అవుతుంది నీళ్ళు లేక. ఎక్కడికి వెళ్ళాలండి మేము? ఎంత దూరం నుంచి తెచ్చుకోవాలి?
ఫోన్ చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నారు.
ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తారు. ఆయన ఫోన్ చేస్తే ఎప్పుడన్నా మధ్యలో తప్పిపోయి వస్తే ఫీజులు బీకిపోయారు, ఎవరు బీక్కెళ్ళారో ఆయనకే తెలియదు అంటే. అదేమంటే ఆ తాళాలు వేస్తారు. వచ్చి బాధ్యతగా వాళ్ళే కదండి వేయాలి.
ఇప్పుడు ఇచ్చిన తాళం ఇది కూడా తాళం కూడా.
తాళాలు ఇచ్చారు, ఆ తాళం పగలగొట్టి మళ్ళీ వేరే చేసుకొని వెళ్ళిపోతారు. మరి ఇంకెప్పుడండి మాకు వాటర్ సమస్య లేదండి. వారంలో 2 రోజులు ఇచ్చేది కూడా కష్టం. అది ఫోన్లు చేస్తే వస్తారు, లేకపోతే లేదు. గొయ్యి తీసి 2 నెలలు అయిందండి, ఇప్పటి వరకు పూడ్చలేదు అది.
రోడ్డు మీద జనాలు లేక అదిగోండి ఆ పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ గోతుల్లో వాటర్ ఎటు పోవాలో కూడా తెలియట్లేదు మాకు. గొయ్యలు తీసి 4-5 వరలు వేసారండి. ఆ 4 వరలు వేస్తే అది నిండిపోయింది. నిండిపోయింది ఎక్కడ ఎత్తి పోసుకోవాలండి మేము? నిండిపోయింది మేము ఎక్కడ ఎత్తి పోసుకోవాలి? ఎంత దూరంలో పోసుకోవాలి? చుట్టుపక్కల ఎక్కడ ఉన్నాయండి కాలువలు పోసుకోవడానికి? మేము
అంటే మీరు చెప్పేది
పోవటానికి గొయ్యి తీశారు, 4 వరలు వేశారు. ఆ 4 వరలు ఎంతకాలం పనిచేస్తాయి? అవి ఎక్కడ ఎత్తి పోసుకోవాలి మేము? ఎంత దూరం పోవాలి? ఇంకా పనులు మానుకోవాలా? ఉదయం పూట అదిగో 2 వాటర్ బబ్బులు తీసుకెళ్తే గంటన్నర పడుతుంది ఇంట్లో పోసుకోవాలంటే. నీళ్ళు పోసుకో 2 రూపాయలు వాటర్ కొనుక్కొచ్చుకొని పోసుకుంటున్నాం ఉదయం పూట నీళ్ళు స్నానానికి లేక 3 రోజులు అవుతుంది. పొద్దున్న రాంబాబు గారు వచ్చారు, ఇదిగో వేసే అన్నారు. ఇప్పుడు చుక్క కూడా రాలి నీళ్ళు. తిప్పే ఉంచాం చూడండి ఒకసారి, తిప్పే ఉంచాం ఆ కొళాయిని.
ట్యాప్ వాడదేనా?
ఇదిగా 3 రోజులు బట్టి తిప్పే ఉంది కొళాయి,
వీధి కుళాయి అండి ఇది?
నీళ్ళ కొళాయి అండి.
అదే వీధిదా? వీధి కుళాయా, ఇంటి కుళాయా?
వీధి రావట్లేదండి, 3 రోజులు అయిపోయింది.
ఇద్దేనండి.
వస్తాయేమో పట్టుకుందామని, అయినా లేదు. ఇదిగో ఉదయం.